మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. ఉదయమందు పట్టణమునకు మరలా వెలుచుండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు త్రోవ ప్రక్కనున్న ఒక అంజూరపు చెట్టుని చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు కనుక దానిని చూచి, ఇక మీద ఎన్నటికీ నీవు కాపు కాయకుందువుగాక అని యేసు ప్రభు శపించాడండి అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. ఇందాక మార్కు సువార్తలో చదివినప్పుడు ఆ వాళ్ళు అటువంటి డీటెయిల్స్ ఇవ్వలేదు, ఆ క్షణమే ఎండిపోయిందని చెప్పలేదు. కానీ ఈ మత్తయి సువార్తలో చూసినప్పుడు ఏముందండి, ఎప్పుడైతే ఆయన ఆకలిగా ఉన్నాడంట, యేసు ప్రభు ఆకలిగా ఉన్నాడు. అప్పుడు త్రోవ ప్రక్కనున్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని దగ్గర ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఇంకెప్పుడు అప్పుడు యేసు ప్రభు దాన్ని చూసి నువ్వు కాపు కాయకుందువుగాక అని చెప్పాడు. తక్షణమే ఆ క్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయాను. ఈరోజు ఒక మాట చెప్పమంటారండి, యేసు ప్రభు God is hungry about you and me today. He's he's hungry that you and I bear fruit today. అర్థమవుతుందా? యేసు ప్రభు ఎదురు చూస్తున్నాడు, ఆకలి కలిగి ఉన్నాడు. యేసు ప్రభు ఆకలి కలిగి ఉన్నాడు అంటే మరి మీరు అంటూ మీరు అనొచ్చు పరలోకంలో ఆకలి దప్పులు ఉండ. నేను ఆకలి గురించి అనట్లేదండి, ఎదురు చూస్తున్నాడు యేసు ప్రభు ఎదురు చూస్తున్నాడు. మనము ఫలిస్తామా? మనము ఫలిస్తామా? Can we bear fruit? నువ్వు నా పేరు పెట్టుకున్నావు కదా, నువ్వు ఫలిస్తావా? నువ్వు ఫలిస్తావా? తండ్రి దగ్గర నేను ఈ గాస్పెల్స్ ఎక్కువ ధ్యానిస్తున్నాను ఈ మధ్య. ఈ ధ్యానిస్తున్నప్పుడు యేసు ప్రభు అనేక సార్లు చెప్తాడు, నేను ఏదైతే తండ్రి దగ్గర వింటున్నానో అదే చేస్తున్నాను. నేను ఏది చేస్తున్నానో తండ్రి చిత్తము లేకుండా నేను చేయట్లేదు. ఏది అయితే నా తండ్రి చెప్తున్నాడో అదే చేస్తున్నాను. నేను ఫలిస్తున్నాను ప్రభా, నువ్వు నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరిని నీకు అప్పచెప్తున్నాను ప్రభా, ఏ ఒక్కరు కూడా తప్పిపోలేదు ప్రభా, నాశన పుత్రుడు తప్ప అని ఎప్పుడు చూసినా తండ్రితోటి మాట్లాడుతూ ఆయనని ఘనపరుస్తూ నేను ఫలిస్తున్నాను ప్రభా, చూడయ్యా నువ్వు ఏదైతే నాకు చెప్పావో చేయమని అది చేస్తున్నానయ్యా. And that is the same thing Jesus is expecting of us today. నేను నీ కొరకు పరలోకాన్ని విడిచి వచ్చాను, పరలోకాన్ని వదిలిపెట్టుకొని వచ్చాను, అంత సమస్త మహిమను వద్దు వద్దు అనుకుని మహిమను వదులుకొని వచ్చాను, నీ కొరకు మరణించాను. ఇప్పుడు నేను ఎదురు చూస్తున్నాను నువ్వు నా కోసం ఏం చేస్తావని. I'm looking forward, I'm hungry, I'm expectant. నువ్వు నా పేరు పెట్టుకున్నావు, నా నామంలో నువ్వు రక్షించబడ్డావు, బాప్తిస్మం పుచ్చుకున్నావు. ఈ ఇంత ఇన్ని సంవత్సరాలు నా విశ్వాసిగా నీ బిడ్ నా బిడ్డగా నువ్వు పిలువబడుతున్నావు. కానీ వేర్ is the fruit? ఫలమేది? ఫలమేది అని యేసుప్రభు ఈరోజు మీతోటే సూటిగా మాట్లాడుతున్నాడండి. Where is your fruit? మీ ఫలం ఏది?
He's hungry, he's expecting. నీకు అవకాశం ఇస్తున్నాను, నీకు తరుణాలు ఇస్తున్నాను, నీకు సమయం ఇస్తున్నాను, నీకు ఎంతో ప్లాట్ఫామ్ ఇచ్చాను, లేకపోతే ఎన్నో అవకాశాలు ఇచ్చాడు. మిమ్మల్ని దేవుడు ఎక్కడో పెట్టాడేమో, ధనం ఇచ్చాడేమో, ఉద్యోగం ఇచ్చాడేమో, చదువు ఇచ్చాడేమో, తలాంతులు ఇచ్చాడేమో, ఎన్ని ఇచ్చాడు. God is asking, where is your fruit? నీ ఫలం ఏది? ఇంకెప్పుడు ఫలిస్తావు? సమయం అయిపోతుంది. ఈరోజు యేసు ప్రభు he's expecting us to bear fruit. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఎనిమిదో వచనము, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులు అన- అని పిలువబడతారు. ఎలాగా ఫలి ఫలించాలంట? ఏదో ఒక పని చేసి, నేను ఒక్కరికి సువార్త చెప్పానండి, అయిపోయిందండి నా పని. నేను ఒక పని చేస్తాను దేవుని కోసం, ఇది ఇంకా నా బాధ్యత అయిపోయిందండి. కాదు కాదు, ఇక్కడ యేసుప్రభు అంటున్నాడు, మీరు బహుగా ఫలించుట వలన, మామూలు ఫలించడం కాదు, బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఈరోజు ఏ రీతి మహిమపరుస్తున్నాం మన తండ్రిని? See, this session is is for us to reflect. ఒక ఆలోచన మనకి కలుగజేయడానికి. చాలాసార్లు మనము బాధపడుతుంటాం, ఇది ఒక ఆచారంగా ఈ హోలీ వీక్ కూడా ఫాలో అవుతున్నారు. కానీ ఈ రోజు మీరు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోండి, దేవుడు అంటున్నాడు, యేసుప్రభు అంటున్నాడు, నేను మీకు ఎంతో ఇచ్చాను, where is it, where is it? ఇది ఒక ఆచారం కాదు ఇది. అందుకని యేసుప్రభు అంటాడు, నా నిమిత్తం మీరు ఏడవకండి యెరూషలేము కుమార్తెలారా, మీ నిమిత్తమై మీ బిడ్డల నిమిత్తమై మీరు ఏడవండి. యేసుప్రభు చనిపోయాడు, ఆయన జయశీలుడుగా, ఆయన పునరుత్థానుడయ్యాడు, మళ్ళా జయశీలుడుగా తిరిగి వస్తున్నాడు. He knows the future. He's not worried about himself. He's not sad that మీరు ఏదో ఆయన నిమిత్తమై బాధపడుతుంటే ఆయన బాధపడే పడట్లేదండి. ఎందుకంటే ఆయన రారాజుగా రాబోతున్నాడు, ప్రభులకు ప్రభుగా రాబోతున్నాడు. ఆ విషయంగా అది యేసు ప్రభు అంటున్నాడు, ఇదిగో అన్ని సూచనలు జరుగుతున్నాయి, where is your fruit? మీ ఫలం ఏది? మీరు బహుగా ఫలించాలి. మీరు బహుగా ఫలించుట వలన తండ్రి మహిమపరచబడతాడని ఆయన వాక్యం తెలియజేస్తుంది.